Welcome to Agmark. వివిధ పంటల సాగులో అధిక దిగుబడి పొందాలంటే అత్యంత ప్రధానమైన అంశం నాణ్యమైన విత్తనం. ప్రతి రైతుకు మంచి దిగుబడే కదా లక్ష్యంగా ఉంటుంది. కానీ అది సాధ్యపడాలంటే ఆరోగ్యంగా, జన్యు స్వచ్ఛంగా ఉండే విత్తనాలను ఎంచుకోవాలి. నాణ్యత గల విత్తనం నాటుకుంటేనే మంచి దిగుబడితో పంట చేతికొస్తుంది. కనుక విత్తన నాణ్యతపై, విత్తన ఎంపికపై, అలాగే రైతులు పాటించాల్సిన ముఖ్యమైన విషయాల గురించి ఈరోజు వీడియోలో తెలుసుకుందాం. విత్తనం నాణ్యమైనది వాడటం ద్వారా ఆరోగ్యవంతమైన పంటతో అధిక దిగుబడులను పొందవచ్చు. రైతులు చీడపీడలు రాని ఆరోగ్యంగా పెరిగిన పంటల నుండి విత్తనాలు ఎంచుకోవాలి. అలాగే రోగాలు కలిగించే శిలీంద్ర కలుపు విత్తనాలు లేని ధృవీకరించిన నాణ్యమైన విత్తనాలను ఉపయోగించాలి. విత్తన నాణ్యతలో ముఖ్యమైన అంశాలు: 1. భౌతిక స్వచ్ఛత లేదా ఫిజికల్ ప్యూరిటీ, 2. మొలక శాతం, 3. విత్తన ఆరోగ్యం, 4. జన్యు స్వచ్ఛత లేదా జెనెటిక్ ప్యూరిటీ. ఈ 4 అంశాల్లో జన్యు స్వచ్ఛత అనేది అత్యంత ముఖ్యమైన అంశం. జన్యు స్వచ్ఛత అంటే పంటలోని అన్ని మొక్కలు ఒకే రకంగా, ఒకే లక్షణాలతో జన్యురీత్యా సమానంగా ఉండాలి. ఇది విత్తన నాణ్యతకు పునాది వంటిది. మంచి దిగుబడులు రావాలంటే జన్యు స్వచ్ఛత ఉండే విత్తనాలు వాడాల్సి ఉంటుంది. విత్తన నాణ్యత కోసం 1966లో రూపొందించిన విత్తన చట్టం ప్రకారం విత్తన ధృవీకరణ మరియు మార్కెటింగ్ నియంత్రణ కోసం జన్యు స్వచ్ఛత పరీక్ష తప్పనిసరి. అభివృద్ధి చేసిన వంగడాల సమతుల్యతను పెంచేందుకు, వాటి స్వచ్ఛతను కాపాడుకోవటానికి జన్యు స్వచ్ఛత అవసరం. కానీ ఇవే వంగడాలు ఎక్కువసార్లు ఉత్పత్తి చేసినప్పుడు యాంత్రిక కల్తీలు ఇతర రకాల విత్తనాలతో కలవటం లేదా జన్యుపరమైన మార్పులు జరిగే అవకాశాలు ఉన్నాయి. ఇవి జన్యు స్వచ్ఛత క్షీణతకు దోహదం చేస్తాయి. కాబట్టి జన్యు స్వచ్ఛతను కాపాడటానికి కలుపు మొక్కలు తీసివేయటం, కనీస దూరం పాటించటం, ధృవీకరించబడిన మంచి విత్తనాలను వాడటం, విత్తన పొలాన్ని క్రమం తప్పకుండా తనిఖీ చేయటం అవసరం. జన్యు స్వచ్ఛతను ఓడివి పరీక్ష మరియు జీఓటీ పరీక్షల ద్వారా నిర్ధారించవచ్చు. జన్యు స్వచ్ఛతను కాపాడుకోవటం వల్ల ఆరోగ్యవంతమైన అధిక దిగుబడి ఇచ్చే పంటలను రైతులు పొందగలుగుతారు. ఇక తర్వాత భౌతిక స్వచ్ఛత లేదా ఫిజికల్ ప్యూరిటీ. ఇది విత్తన నాణ్యతలో ఒక ముఖ్యమైన పరీక్ష. ఈ పరీక్షలో విత్తనాన్ని బయట నుంచి పరిశీలించి ఇందులో ఇతర రకాల పంటల విత్తనాలు ఉన్నాయా లేదా తెలుసుకుంటారు. అందుకు ముందుగా విత్తన నమూనాను ఒక టేబుల్పై సమంగా పరిచి ఒక్కో గింజను దాని ఆకారం, రంగు, పరిమాణం వంటి లక్షణాల ఆధారంగా పరిశీలిస్తారు. వేరే రకంగా కనిపించే గింజలను వేరు చేసి వాటిని పెట్రీ ప్లేట్లో పెట్టి లెక్కించి నమోదు చేస్తారు. ఇలా చేసినప్పుడు విత్తనంలో భౌతికంగా కలిసిన ఇతర విత్తనాల శాతం ఎంత ఉందో స్పష్టంగా తెలిసిపోతుంది. ఇక మొలక శాతం విషయానికొస్తే విత్తిన విత్తనం నుండి మంచి మొలక వస్తేనే మంచి పంట చేతికొస్తుంది. రైతులు పంట పొలంలో విత్తే ముందు తమకు అందుబాటులో ఉన్న మట్టి పాత్రలో కానీ, న్యూస్ పేపర్ మీద కానీ, లేదా పేపర్ టవల్లో కానీ 100 గింజలు లెక్కించి విత్తుకోవాలి. పంట రకాన్ని బట్టి మొలక శాతం మారుతుంది. ఉదాహరణకు వరి పంటకు 80%, వేరుశనగ మరియు పొద్దుతిరుగుడు పంటలకు 70%, ఆముదం, మినుము, పెసలు మరియు కంది విత్తనాలకు 75%, బెండ మరియు పత్తికి 65% మొలక శాతం వరకు మొలకలు ఉన్నట్లయితే విత్తనాలు మంచిగా ఉన్నట్లు నిర్ధారించుకోవాలి. రైతులు పొలంలోనే మంచి విత్తనాలను ఎంపిక చేసుకొని విత్తే ముందు విత్తన శుద్ధిని తప్పనిసరిగా చేయాలి. పేపర్ టవల్ పద్ధతి ద్వారా విత్తిన మొలక శాతాన్ని నిర్ధారించవచ్చు. రైతులు తమ స్థాయిలో విత్తే ముందు 100 గింజలు చిన్న మట్టి పాత్రలో వేసి 7 రోజుల తర్వాత మొలక శాతం అనేది నిర్ధారించుకోవాలి. చివరిగా విత్తన ఆరోగ్యం. విత్తనాలు ఆరోగ్యంగా ఉన్నాయా లేదా తెలుసుకోవటానికి విత్తన పరీక్ష చేయించాలి. విత్తనాలను మైక్రోస్కోప్ కింద పరిశీలించినప్పుడు ఆరోగ్యకరమైన విత్తనాలతో పాటు కొన్ని రంగుమారిన విత్తనాలు ముడుచుకొని ఉంటే అవి ఆరోగ్యవంతంగా లేనివిగా, అలాగే రంగుతో పాటు మచ్చలు కనిపిస్తే అవి దెబ్బతిన్నవిగా పరిగణించాలి. బ్లాటర్ పద్ధతి, అగార్ ప్లేట్ పద్ధతి మరియు ఉప్పు నీటి ద్రావణంలో నానబెట్టి పరీక్షించటం ద్వారా విత్తన ఆరోగ్యాన్ని నిర్ధారించవచ్చు. ఇవే కాకుండా ఎలైసా పద్ధతి, మాల్క్యూర్ పద్ధతుల ద్వారా కూడా విత్తన ఆరోగ్యాన్ని నిర్ధారించవచ్చు. ఇక వ్యవసాయ విశ్వవిద్యాలయంలో అభివృద్ధి చేసిన కొత్త విత్తన రకాలు ఏవో ఒక్కసారి చూస్తే, సోయా చిక్కుల్లో AISB 15, కందుల్లో WRGE 97, మినుముల్లో MGB 1070, వరిలో రాజేంద్ర నగర్ వరి 28361, వరంగల్ వరి 1119, జొన్నలో తాండూరు జొన్న 55, సజ్జలో పాలెం సజ్జ 1625, రాగిలో పాలెం రాగి 38, మొక్కజొన్నలో తెలంగాణ మిల్కీ 3. రైతులు మంచి దిగుబడి పొందాలంటే మొదట వాళ్ళు వాడే విత్తనం నాణ్యంగా ఉండాలి. తెలియని విత్తనాల కన్నా ప్రభుత్వ సంస్థలు లేదా విశ్వవిద్యాలయం తయారు చేసిన నూతన రకాలను తీసుకొని పంట నష్టాన్ని తగ్గించుకోవచ్చు. ఇక ఇందులో ముఖ్యమైన అంశాలు చూసుకున్నట్లయితే, విత్తనం నాణ్యమైనది వాడటం ద్వారా ఆరోగ్యవంతమైన పంటను, తద్వారా అధిక దిగుబడులను పొందవచ్చు. విత్తన నాణ్యతకు భౌతిక స్వచ్ఛత, మొలక శాతం, విత్తన ఆరోగ్యం, జన్యు స్వచ్ఛత ముఖ్యమైన అంశాలు. జన్యు స్వచ్ఛత అనేది అత్యంత ముఖ్యమైన అంశం. జన్యు స్వచ్ఛత అంటే పంటలోని అన్ని మొక్కలు ఒకే రకంగా ఒకే లక్షణాలతో జన్యురీత్యా సమంగా ఉండాలి. జన్యు స్వచ్ఛతను ODV పరీక్ష మరియు GOT పరీక్ష ద్వారా నిర్ధారించవచ్చు. జన్యు స్వచ్ఛతను కాపాడుకోవటం వల్ల ఆరోగ్యవంతమైన అధిక దిగుబడి ఇచ్చే పంటలను రైతులు పొందగలుగుతారు. భౌతిక స్వచ్ఛత పరీక్షలో విత్తనాన్ని బయట నుంచి పరిశీలించి ఇందులో ఇతర రకాల పంటల విత్తనాలు ఉన్నాయా లేదా తెలుసుకుంటారు. రైతులు తమ స్థాయిలో విత్తే ముందు 100 గింజలను చిన్న మట్టి పాత్రలో వేసి 7 రోజుల తర్వాత మొలక శాతం నిర్ధారించుకోవాలి. బ్లాటర్ పద్ధతి, అగార్ ప్లేట్ పద్ధతి మరియు ఉప్పు నీటి ద్రావణంలో నానబెట్టి పరీక్షించడం ద్వారా విత్తన ఆరోగ్యాన్ని నిర్ధారించవచ్చు.